ఛానలుకి స్వాగతం. మహాశివరాత్రిలోపు సింహరాశి వారికి ఒక గండం పొంచి ఉంది. నా మాట విని ఇలా తప్పించుకోండి. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు మహాశివరాత్రిలోపు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా వారికి పొంచి ఉన్నటువంటి ఆ పెద్ద గండం ఏంటి, ఆ గండం నుండి తప్పించుకోవటానికి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవది. మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే వీరు కూడా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎక్కువగా సింహరాశిలో జన్మించిన వారికి రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీరిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితికి చేరుకుంటారు. మార్చి 8వ తేదీన రాబోతున్నటువంటి మహాశివరాత్రిలోపు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలను కనుక చూసినట్లయితే ఒక గండం పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అయితే ఆ గండం ఏంటి, ఏ విధంగా ఆ గండం నుండి తప్పించుకోవాలి అనే వివరాలు చూసే ముందు మిగిలిన అంశాలు సింహరాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా అనిపిస్తున్నాయో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా వ్యాపారస్తులకి చూసినట్లయితే వ్యాపార జీవితంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఎక్కువగా లాభాలు కాకుండా నష్టాలు కాకుండా వారి యొక్క వ్యాపారం సాధారణంగా సాగిపోతుంది. అంటే ఆర్థికంగా గణనీయమైన పురోగతి ఉండదు, అలాగని నష్టాలు కూడా ఉండవు. కానీ చక్కటి భాగస్వాములైతే వీరికి లభిస్తారు. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి ఒక ఆలోచన కూడా వీరు కలిగి ఉన్నారు. ఆ ఆలోచనను ఇంప్లిమెంట్ చేయటానికి ఇంకాస్త సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని మద్దతు అనేది లభిస్తుంది. మీ పనిలో మీరు మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఇక ఉద్యోగస్తుల జీవితాన్ని చూసినట్లయితే కనుక మీ ఉద్యోగ జీవితంలో మీకు తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ పని విషయంలో మీరు డెడికేటెడ్గా వర్క్ చేస్తారు. పై అధికారుల ప్రశంసలు కూడా పొందుకుంటారు. కానీ మీరు మానసికంగా కొంత కృంగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు మరికొంత సమయం పాటు వేచి చూడాలి. అలాగే అర్హత ఉండి ప్రమోషన్ పొందుకోలేకపోతున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఎన్నో ఏళ్లుగా నిరీక్షిస్తున్నారు, కానీ మీకు మంచి ఫలితమైతే దక్కటం లేదు. ఈ సమయంలో ఊహించని విధంగా ప్రమోషన్కి సంబంధించి మీరు శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా చూసినట్లయితే కనుక ఎవరైతే సినిమాలకు సంబంధించి, కళలకు సంబంధించి ఇటువంటి రంగాల్లో అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో వారికి అవకాశాలు దక్కే పరిస్థితి కనిపిస్తుంది. ఈ సమయంలో ఎవరో ఒక వ్యక్తి నుండి మీకు మద్దతు అనేది లభిస్తుంది. వారి యొక్క సహాయ సహకారాలతో మీరు ఆశించిన అవకాశాలనైతే పొందుకోబోతున్నారు. ఇక విదేశాలకు వెళ్ళటానికి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న వారు ఈ సమయంలో కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ మరికొంత సమయం పట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కానీ మీ యొక్క ప్రయత్నాలను మాత్రం ముమ్మరం చేయండి. అతి త్వరలో దీనికి సంబంధించి మీరు శుభవార్త వింటారు. ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులతో ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్లే సూచన అయితే కనిపిస్తుంది. ఇక భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒకరికొకరు తారసపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా శుభకార్యంలో కావచ్చు, లేకపోతే మీరు బయటకు వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి మీకు తారసపడతారు. అంటే మీ యొక్క జీవిత భాగస్వామితో విభేదాల కారణంగా ఎంతో కాలంగా దూరంగా ఉంటున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మీ మధ్య ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవటానికి మీరు మనసు విప్పి మాట్లాడుకోవటం అనేది చాలా ముఖ్యం. ఒకవేళ మీరు ఈ సమయాన్ని కనుక సద్వినియోగం చేసుకోలేకపోతే భవిష్యత్తులో ఇక కలవలేరనే చెప్పుకోవాలి. కాబట్టి ఒకరికొకరు తారసపడ్డప్పుడు మనసు విప్పి మాట్లాడుకోవటానికి ప్రయత్నం చేయండి. మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను తొలగించుకోవటానికి, అలాగే మీ బంధాన్ని తిరిగి కొనసాగించడానికి ఒక చక్కటి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు ఊహించినటువంటి మంచి జీవితాన్ని మీరు పొందుకుంటారు. బంధాలను నిలుపుకోవటానికి ప్రయత్నం చేయండి, కానీ తుంచుకోవటానికి కాదు. విడిపోయిన భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకుని మీరు ముందుకు సాగాల్సి ఉంటుంది. ఇక తులారాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో మీకు మంచి అవకాశాలైతే రాబోతున్నాయి. కార్పొరేట్ సంస్థల్లో ఉద్యోగాలు వస్తాయి. కానీ ప్యాకేజ్ మాత్రం మీరు ఊహించిన రకంగా ఉండలేకపోవచ్చు. అంటే స్టార్టింగ్లో కొంచెం తక్కువ ప్యాకేజ్కైనా సరే మీరు ఓకే చెప్పి ఆ ఉద్యోగంలో కొనసాగుతుంటే కనుక భవిష్యత్తులో మీకు అనుభవం ద్వారా మంచి మంచి అవకాశాలు వచ్చే సూచన ఉంటుంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని జారవిడ్చుకోవటం అనేది మూర్ఖత్వమే అవుతుంది. కాబట్టి ఉద్యోగార్థులు ఈ విషయాన్ని గమనించి మీరు మీకొచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవటానికి మీరు మంచి ఆలోచన చేయండి, మంచి నిర్ణయం తీసుకోండి. అప్పుడే భవిష్యత్తులో మీరు ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీ జీవితాన్ని సాఫీగా సాగించగలుగుతారు. ఇక అదేవిధంగా చూసినట్లయితే సింహరాశికి చెందిన వారు వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే వీరి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే సహించని గుణాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఈ విధంగా కొంతమంది వ్యక్తులతో మీకు విభేదాలు తలెత్తే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కూడా మీకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆదాయానికి తగినట్లుగా ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ అనేది మాత్రం చాలా అవసరం. విద్యార్థులు కానీ పోటీ పరీక్షలు రాస్తున్న వారు కానీ ఆసక్తిగా చదువుకుంటే మాత్రం సత్ఫలితాలైతే పొందుకుంటారు. మీ యొక్క ఉపాధ్యాయుల నుండి తల్లిదండ్రుల నుండి మీకు మద్దతు అయితే లభిస్తుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకంలో ఊహించని ఫలితాలనైతే వారు ఈ సమయంలో చూడబోతున్నారు. కానీ ముఖ్యంగా ఒక గండమైతే పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఆ గండం ఏమిటి అనే వివరాలు చూసినట్లయితే కనుక మీ ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తులారాశికి చెందిన పురుషుల విషయంలో కావచ్చు, స్త్రీల విషయంలో కావచ్చు, పరాయి వ్యక్తుల వల్ల అంటే స్త్రీలకు పురుషుల వల్ల, పురుషులకి స్త్రీల వల్ల మీకు ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీరు ఉద్యోగం చేసేవారైనా, వ్యాపారం చేసేవారైనా బయటి వ్యక్తులతో అతి చనువుగా ఉండటం వల్ల మీపైన కొన్ని పుకార్లు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని మానసికంగా ఎంతగానో కృంగదీసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు మీ హద్దుల్లో ఉండటానికి ప్రయత్నం చేయండి. అంటే మీరు ఏ తప్పు చేయలేకపోయినప్పటికీ కూడా కొన్నిసార్లు సమాజం దృష్టిలో మనం చెడువారిగా చిత్రీకరించబడకుండా ఉండటానికి మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మీరు ముందుకు సాగాలి. అలాగే బయటి వ్యక్తులతో అంటే స్త్రీలు పురుషులతో కానీ, పురుషులు స్త్రీలతో కానీ అతి చనువుగా మాట్లాడటం మీకు ఈ సమయంలో ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే అతి దురుసుతనంగా ప్రవర్తించడం కూడా ఈ సమయంలో మీ ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితులకు కారణంగా మారవచ్చు. అంటే ఈ విధంగా మీరు మాట్లాడటం మూలంగా వారు మీపైన అభాండాలు వేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని నిందలు, ఆరోపణలు మీరు ఎదుర్కోవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇరుగు పొరుగు వారితో కావచ్చు, మీరు ఉద్యోగం చేసే చోట కావచ్చు, లేకపోతే మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీరు ఏ రంగంలో ఎటువంటి పనులు చేస్తున్న వారైనా సరే మీకు పరాయి వ్యక్తుల వల్ల, స్త్రీలకు పురుషుల వల్ల, పురుషులకి స్త్రీల వల్ల మీ ప్రతిష్టకు భంగం వాటిల్లే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీపైన కొన్ని నిందలు, ఆరోపణలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సింహరాశివారు ఈ యొక్క అంశాన్ని గురించి జాగ్రత్తగా ఉండాలి. అతి చనువు, అతి దురుసుతనం అనేది ఈ సమయంలో మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సింహరాశివారు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. ఎందుకంటే సింహరాశికి పాలక గ్రహం సూర్య భగవానుడు. ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మీపైన ఉండాలంటే సూర్యారాధన ఖచ్చితంగా చేయాలి. అలాగే సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతో మీ జీవితంలో మీరు శుభ ఫలితాలైతే పొందుకుంటారు. శివారాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. చూశారు కదండి సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు మహాశివరాత్రిలోపు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా వారికి పొంచి ఉన్నటువంటి ఆ పెద్ద ప్రమాదం ఏంటి, ఆ ప్రమాదం నుండి ఏ విధంగా తప్పించుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.